Good morning friends, welcome to our channel. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే వీక్షిస్తున్న వారు ఉన్నారో వారందరూ కూడా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా ఆ వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. లైక్స్ను దాదాపు మీరు లైక్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రీచ్ అయింది అనేది తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా మరిన్ని వీడియో చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఇద్దరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. విలువైనంత సమాచారం ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడడం వలన ఒక మంచి వార్త అనేది మీరు తెలుసుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏ విషయాల గురించి కానీ తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు రాష్ట్రాల్లో ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాల గురించి ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో దాదాపుగా మనం పెన్షన్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అంతా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే పెన్షనర్లకు గమనిక, రేపే ఆఖరు తేదీ, ఇలా చేయకుంటే అంతే. ఎవరైతే పెన్షన్లకు సంబంధించి ఉన్నారో వారికి అందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక న్యూస్ అయితే తెలపడం జరిగింది. పెన్షన్లకు సంబంధించింది వారు ప్రభుత్వ నుండి తీసుకునే పెన్షన్ అయినా, అదేవిధంగా మనకు వృద్ధాప్యంలో, అదేవిధంగా వికలాంగులకు, ఒంటరి మహిళలు వీరైతే ఉన్నారో నాలుగు పదహారు రూపాయలు వారికైనా కూడా ఒక చివరి తేదీ అని పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేదో కంపల్సరీగా వారికి మరొక రెండు రోజుల అవకాశం అయితే ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఈ విషయం వచ్చేసి చూసుకున్నట్లయితే మనము అన్ని దినపత్రికల్లో ఈ యొక్క వార్త అనేది రావడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకున్న వారు ఉన్నారో అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీగా ఆధార్ అనుసంధానం ఎవరైతే చేశారో వారికి మాత్రమే పెన్షన్ అనేది రిలీజ్ అవుతాయి. వారు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా లేకుంటే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా తీసుకుంటారో అందరూ కూడా కంపల్సరీ ఈకేవైసీ ప్రక్రియ ఆధార్ కార్డు అనే సంధానం అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రక్రియ అనేది చేయండి. ఎందుకంటే రేపే ఆఖరి తేదీగా అయితే ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరి ఈ యొక్క డేట్ డేట్ అనేది మరి పెంచడానికి అవకాశం ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ ఈకేవైసీ అయితే చేసుకుని ఆధార్ కార్డు కూడా అనుసంధానం చేసుకుని, ఒకవేళ ఆధార్ కార్డు కూడా చాలామందికి అయితే అప్డేట్ అయితే లేదండి, కంపల్సరీగా అప్డేట్ అయితే చేసుకోండి. ఒకవేళ ఉచిత బస్ ప్రయాణంలో కూడా చాలామంది కూడా ఆధార్ వలన చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అప్డేట్ లేదు, ఎప్పుడో పాత ఫోటో దిగారు కాబట్టి అప్డేట్ లేనందువలన ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకుని మళ్ళీ ఈ యొక్క అప్డేట్ అనేది కూడా ప్రభుత్వం అయితే మనకు డిసెంబర్ ఇరవై నాలుగు చూసుకున్నట్లయితే మనకు మరొక రోజు అయితే దీని అప్డేట్ అనేది అవకాశం అయితే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ అనేది కంపల్సరీ చేసుకుని తర్వాత ఒకవేళ డేటు అయిపోయిన తర్వాత కంపల్సరీగా పేమెంట్ అంటే డబ్బులు చెల్లించి కూడా ఈ యొక్క ప్రక్రియ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే మీరు దీనికి అలర్ట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ అనేది ఆధార్ అనుసంధానం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వార్త అనేది వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. షేర్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే నిన్న చాలామంది కూడా డిఏకి సంబంధించి చాలామంది కూడా డిఏ విడుదలైందని చాలామంది మనకు కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీకు కూడా డిఏకి సంబంధించింది ఎవరైనా రిలీజ్ అయితే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కావాల్సిన ఈపీఎఫ్ కానీ అదేవిధంగా పెన్షన్ సంబంధించిన విషయాల గురించి కానీ తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో సంబంధించిన పూర్తి సమాచారం న్యూస్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు మీ వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ న్యూస్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన వీలైనంత త్వరగా మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా పెన్షన్ సంబంధించి ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా అదేవిధంగా పెన్షన్ ఎలా అప్లై చేయాలి, మరి ఎక్కడ అప్లై చేయాలి, ప్రజాపాలన దరఖాస్తులు అయిపోయినాయి కదా, వీటికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా తెలుసుకునే ప్రయత్నిద్దాము. అదేవిధంగా మనకు తెలంగాణలో కొత్త రేషన్ కార్డు అనేది ఈరోజు పత్రికలో రావడం జరిగింది. రేషన్ కార్డు సంబంధించి ఎవరైతే దరఖాస్తులు తీసుకోవాలనుకుంటున్నారో కొత్త సంవత్సరం కానుకగా అంటే జనవరి ఫస్ట్కైనా లేదంటే మన సంక్రాంతి, తెలంగాణ సంక్రాంతి ఉంది కదా, సంక్రాంతి కానుకగా ఈ కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు కూడా స్వీకరించాలని మన సీఎం గారు పేర్కొనడం జరిగింది. కాబట్టి దరఖాస్తు రేషన్ కార్డు లేని వారందరూ కూడా కొత్తగా దరఖాస్తు అయితే చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత త్వరగా వీటిని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you to all.